2012 150cc Pulsar, 150cc Pulsar 2012 model. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. నేను వాడేది కూడా తక్కువ, వీక్లీ వన్సే వాడతాను, యూసేజ్ తక్కువ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, నాకు యాక్చువల్గా కారు ఉంది, నాకు వాడకం అనేది తక్కువ, వీక్లీ వన్సే తీస్తాను, మ్యాక్సిమం ఆ కారుతోనే ఉంటాను నేను. నాకు కారు ఉంది కాబట్టి నేను ఇది అమ్మడం జరుగుతుంది, వాడేది లేదని చెప్పి. బండి కండిషనే, బ్యాక్ టైర్ వచ్చి సీల్ టైరు, ఫ్రంట్ అరిగిన టైర్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. AP 37 BC Andhra బండి 1408. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, టైం వేస్ట్ చేయొద్దు. ఎవరికైనా కావాలంటే చెప్పచ్చు, కాల్ చేయండి, మాట్లాడదాం. మీకు నచ్చితే వచ్చి చూసుకోవచ్చు. ఉన్నది ఉన్నట్టు వీడియో పెడుతున్నాను, చూసుకోండి. ఇది స్పీడోమీటరు డిస్ప్లే అనేది పనిచేయట్లేదు, ఇలాగే ఉంటుంది. ఒరిజినల్గా ఏ షో పుటప్ చేయలేదు, వాటర్ వాష్ చేశాను అంతే. హెడ్లైట్ అయితే పగిలింది, చూసుకోండి, హెడ్లైట్ పనిచేస్తుంది. 35 చెప్తున్నాను నేను, 35,000 చెప్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఓకేనా? Thank you.